ఫ్రెండ్స్, రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరో షాక్ అయితే ఇచ్చింది. ఈ రోజు నుండి రేషన్ కార్డు ఉన్న వారికి ఈ సేవలన్నీ కూడా నిలిపివేత. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నేటి నుండి ఇక ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేత, ట్రస్ట్ అధికారులతో కూడా చర్చలు విఫలమని చెప్తున్నారు. ఏపీలో పెండింగ్ బిల్లుల చెల్లింపుపై ఆరోగ్యశ్రీ ట్రస్ట్ అధికారులు, ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ ఆశా ప్రతినిధుల మధ్య మంగళవారం జరిగిన చర్చలైతే విఫలమయ్యాయి. దీంతో ఇప్పటికే ప్రకటించిన ప్రకారం బుధవారం నుంచి ఇక తమ అసోసియేషన్లో సభ్యత్వం కలిగిన ఆసుపత్రుల్లో రోగులకు చికిత్స అందించడాన్ని నిలిపివేయనున్నట్లు ఆశా స్పష్టం చేసింది. గత ఆగస్టు నుంచి బకాయి పడిన పదిహేను వందల కోట్ల బిల్లులను వెంటనే చెల్లించకుంటే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని ఆశా ప్రకటించిన నేపథ్యంలో అసోసియేషన్ ప్రతినిధులతో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ లక్ష్మీశా మంగళవారం రాత్రి జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా చర్చించారు. ప్రభుత్వం బిల్లుల చెల్లింపు కోసం చర్యలు తీసుకుంటుందని సీఈఓ చెప్పారు. గతంలోనూ ఇలాగే చెప్పినప్పటికీ బిల్లుల చెల్లింపు జరగలేదని ప్రతినిధులు పేర్కొన్నారు. బిల్లుల చెల్లింపుకు నిర్దిష్టమైన చర్యలు కనిపించనందున ఇక బుధవారం నుంచి ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఆరోగ్యశ్రీ అలాగే ఉద్యోగుల ఆరోగ్య బీమా కింద కొత్త కేసులను తీసుకునేది లేదని ASHA acting president Y Ramesh అలాగే ప్రధాన కార్యదర్శి సి అవినాష్ ప్రకటనలో తెలిపారు. ప్రైవేటు వైద్య కళాశాలల్లోనూ కూడా ఇంకా బుధవారం నుంచి ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగించబోమని వాటి యాజమాన్యాలు ప్రకటించాయి. మరి ఇప్పటికే జాయిన్ అయిన వారి పరిస్థితి ఏంటని తెలియదు. ఎందుకంటే సగం ట్రీట్మెంట్ అయ్యి ఉంటుంది, వాళ్ళకి గవర్నమెంట్ నుంచి వస్తుంది కదా అని ఆరోగ్యశ్రీలో జాయిన్ చేస్తారు. మరి వారికి మళ్ళీ బిల్ వేస్తారా ఏంటనేది అయితే తెలియాల్సి ఉంది. ఇక Andhra Pradesh private medical college association ఈ మేరకు మంగళవారం ప్రకటన జారీ చేసింది. కోవిడ్ నైన్టీన్ కింద అందించిన చికిత్స బిల్లులు, ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించు సుమారు మూడేళ్ల నుంచి ప్రభుత్వం అయితే చెల్లించడం లేదు. బకాయిలు చెల్లించే వరకు ఆరోగ్యశ్రీ సేవలు అందించేది లేదు. మందుల ఖర్చుల వరకు పూర్తిగా భరించేందుకు ముందుకొచ్చే వారికి అయితే వైద్యం అందిస్తామని చెప్తున్నారు. ఓకే, ఇక్కడ అమెండ్మెంట్ ఇచ్చారు. ఎవరైతే మందుల ఖర్చులు పూర్తిగా పెట్టుకుంటారో, మందులు కూడా వాళ్ళే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మందుల ఖర్చులు పూర్తిగా భరించేందుకు ఎవరైతే ముందుకు వస్తారో వారికి వైద్యాన్ని అందిస్తాం. వ్యాధి నిర్ధారణ పరీక్షలో యాభై శాతం రాయితీ ఇస్తాం. సర్జరీలు ఉచితంగా చేస్తాం. ఇప్పటికే ఇన్పేషెంట్లుగా ఉన్న వారు ఆరోగ్యశ్రీ సేవల కింద సేవలు అయితే కొనసాగిస్తామని కూడా ఆరోగ్యశ్రీకి సంబంధించి తెలిపారు. అయితే ఆల్రెడీ ఇప్పుడు జాయిన్ అయిన వారికి సంబంధించి అయితే కంటిన్యూ చేస్తాము. ఇక కొత్తగా ఎవరైనా ఆరోగ్యశ్రీలో జాయిన్ అవ్వాలంటే ఆ టెస్ట్లన్నింటిలో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిస్తారు, యాభై శాతం తగ్గిస్తారు, మిగతా డబ్బులు కట్టుకోవాలి. ఆపరేషన్లు ఫ్రీగానే చేస్తామని చెప్తున్నారు. అలాగే మందులు కూడా మీరే పెట్టుకోవాలని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది పరిస్థితి.